కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కు పదిహేనవ ఫైనాన్స్ నిధులు మంజూరు సవాలుగా మారింది. గత సంవత్సరం కంటే పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ పన్నులు వసూలు చేస్తేనే కేంద్రం నుండి నిధులు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ అధికారులు పన్నుల వసూలపై ఫోకస్ పెట్టారు. మొండి బకాయిదారుల ఆస్తుల్ని సీజ్ చేస్తున్నారు. మరో ఐదు రోజులు ఆర్థిక సంవత్సరం ముగియనున్నందున పన్నుల వసూలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఆస్తి పన్నుల వసూళ్లు మందకొడిగా జరుగుతుంది. హౌస్, కమర్షియల్ భవనాల ఆస్తి పన్నులు భారీగా పేరుకుపోయాయి. దీంతో కార్పొరేషన్ అధికారులు రికవరీ యాక్ట్ ను ప్రయోగిస్తున్నారు. ఇప్పటికే పలు ఆస్తులు సీజ్ చేశారు. ఈ వారం రోజుల్లో నగరంలోని ఐదు ఆస్తులు సీజ్ చేయగా ఇందులో ముగ్గురు యజమానులు ఆస్తి పన్నులు చెల్లించారు. ఈ ఆర్థిక సంవత్సరం మరో ఐదు రోజుల్లో ముగియనుంది. ప్రాపర్టీ ట్యాక్స్ టార్గెట్ పూర్తి కాకుంటే కేంద్రం నుండి వచ్చే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు నిలిచిపోయే ప్రమాదం పొంచి ఉంది. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో యాభై రెండు కోట్ల రూపాయల ఆస్తి పన్ను డిమాండ్ కాగా ఇందులో ఇప్పటి వరకు ముప్పై రెండు కోట్ల రూపాయలు మాత్రమే వసూలయ్యాయి. గత సంవత్సరం కంటే పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ శాతం పన్నులు వసూలు చేయాల్సి ఉంటుంది. అంటే ఈ ఏడాది నలభై రెండు కోట్ల ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేయాల్సి ఉంది. ఈ ఐదు రోజుల్లో పది కోట్ల రూపాయల వసూలు అయితేనే కరీంనగర్ మున్సిపాలిటీకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు మంజూరవుతాయి. లేని పక్షంలో నిధులు నిలిచిపోయే ప్రమాదం పొంచి ఉంది. కరీంనగర్ నగరపాలక సంస్థలో ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి నివాస వాణిజ్య గృహాలు ఉన్నాయి. వాటి ద్వారా యాభై రెండు కోట్ల రూపాయల ఆస్తి పన్నును వసూలు చేయాల్సి ఉంది. నగరపాలక సంస్థలో అరవై డివిజన్లతో పాటుగా ఇటీవల విలీనమైన కొత్తపల్లి మున్సిపల్, చింతకుంట, మల్కాపూర్, బొమ్మకల్, గోపాల్పూర్లలో పన్నుల వసూలని మున్సిపల్ అధికారులకు అప్పగించారు. గత మున్సిపల్ కార్పొరేషన్లోని అరవై డివిజన్లతో పాటు విలీన మున్సిపల్ గ్రామాల్లో పన్నుల వసూలు అధికారులకు సవాల్గా మారింది. పన్నులు భారీగా పేరుకుపోయాయి. ఈ నేపథ్యంలో మున్సిపల్ యంత్రాంగం మొత్తం ప్రాపర్టీ ట్యాక్స్ వసూళ్లపై దృష్టి సారించింది. ప్రస్తుత పరిస్థితుల్లో Karimnagar municipal corporation tax target reach కావడం తలకు మించిన భారమైంది. దీంతో ఏప్రిల్ మాసంలో పక్షం రోజుల వరకు గడువు విధించాలనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీంతో పాటు ప్రాపర్టీ ట్యాక్స్ బకాయిలపై వేసిన వడ్డీ మాఫీ చేస్తే వసూళ్లు పుంజుకుంటాయని పలువురు నేతలు సూచిస్తున్నారు.
ఇప్పుడు ఇది నాలుగవది. అందులో రెండు పేమెంట్స్ జరిగినాయి.
దీన్ని
నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. రెడ్ నోటీసులు కూడా అందరికీ ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరూ రెడ్ నోటీసులు జారీ చేస్తాం. ఇక నుంచి ఇదే ప్రక్రియ ఉంటుంది. ఎవరైతే కట్టని వారు ఉంటారో వాళ్ళ ఆస్తులు జప్తు చేయడం జరుగుతుంది.
కరీంనగర్లో నిరంతర ప్రక్రియ సార్ ఇది?
అండ్ ఇది నిర ఈ రో ఈ రోజు నుండి నియంత్రణ ప- ప్రక్రియ. ఈ రోజు నుండి జప్తు కార్యక్రమం ఉంటుంది. కట్టని వారిపైన చర్యలే తీసుకుంటాం.